సగర తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రంగారెడ్డి జిల్లా సగర సంఘం ఆధ్వర్యంలో మా బంధువులందరినీ ఇక్కడ కుటుంబ సమేతంగా ఏకతాటి మీదకి తీసుకొస్తూ పవిత్రమైనటువంటి కార్తీక మాస వనభోజనాల మహోత్సవ కార్యక్రమానికి మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సతీష్ సగరయ్య గారి యొక్క టీం శ్రీకారం చుట్టింది. చాలా సంతోషం. ఈ యొక్క కార్తీక మాసం యొక్క పవిత్రతను మన ప్రజలకు వివరించడంతో పాటు ఈ సమాజంలో మనము మన ఆత్మగౌరవం కాపాడుకునేటువంటి క్రమంలో కుల సంఘాన్ని పటిష్టవంతంగా ముందుకు తీసుకుపోయేటువంటి అంతర్భాగమే ఈరోజు తీసుకున్నటువంటి కార్యక్రమం. తుక్కుగూడలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ కార్యక్రమానికి మరి వేలాది మంది జిల్లా వ్యాప్తంగా తరలి వచ్చారు. మా సగర బంధువులు, మహిళలు, పురుషులు, పిల్లలు, పెద్దలు ఎలాంటి తేడా లేకుండా మొత్తం కుటుంబ సమేతంగా వేలాది మంది ఈ కార్యక్రమానికి తరలి వచ్చారు. ఈ సందర్భంగా మరి కార్తీక మాస వనభోజనాల సందర్భంగా మా సగర జాతికి, మా సగర జాతితో పాటు సభ్య సమాజానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్ అంతా మరి పరమశివుడు వారి యొక్క ఆశీస్సులతో ఈ సమాజాన్ని చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రధానమైన మా యొక్క సంఘం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఈ సమాజంలో అన్ని కులాలతో పాటు అన్ని వర్గాలతో పాటు సమానంగా ఆత్మగౌరవంగా బతకాలనేటువంటి ఒక మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో నూట అరవై ఆరు జీవోను పునరుద్ధరించి ఈ తెలుగు రాష్ట్రాలలో బీసీ కులాలలో వెనుకబాటుకు లోనైనటువంటి సగర జాతిని, సగర కులాన్ని బీసీ ఏలోకి మారుస్తూ నూట అరవై ఆరు జీవోను పునరుద్ధరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా అనాదిగా కులవృత్తి మీద ఆధారపడ్డటువంటి మా యొక్క సగర కులం నిర్మాణ రంగ కార్మికులుగా మిగిలిపోయారు. నిర్మాణ రంగంలో మరి కాంట్రాక్టర్లుగా ఎదగడానికి, ఆర్థికంగా రాణించడానికి, భవిష్యత్తులో రాజకీయంగా కూడా ముందడుగు వేయడానికి మరి ఆర్థిక స్తోమత పెంచే లక్ష్యంతో గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఫిఫ్టీ నైన్ జీవోను సవరణ చేస్తూ ప్రత్యేకంగా నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ప్రభుత్వ కాంట్రాక్ట్ వర్కులలో మాకు ఒక రిజర్వేషన్, ఈఎండి లేకుండా రిజర్వేషన్ సంఖ్య పెంచి ఇవ్వాలని చెప్పేసి మా రెండవ డిమాండ్గా ఉన్నది. ఈ రెండవ డిమాండ్తో పాటు మరో ప్రధానమైనటువంటి డిమాండు, ఈరోజు నిర్మాణ రంగం మీద ఆధారపడ్డటువంటి సగరులు తొంభై శాతము ఈరోజు కూడా మరి అదే వృత్తి మీద ఆధారపడి, కుల వృత్తి మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. తొంభై శాతం జనాలు అరవై సంవత్సరాలు దాటిందంటే, యాభై సంవత్సరాలు దాటిందంటే గోవా ఎక్కలేడు, ఆ మేస్త్రి పని చేయలేడు. మరి అట్లాంటి యాభై అరవై సంవత్సరాలు దాటినటువంటి సగరులకు ప్రత్యేకంగా ఒక బోర్డును ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా పెన్షన్ స్కీమ్లు తీసుకురావాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని మూడవ డిమాండ్గా మేము మేము ప్రభుత్వం ముందు పెట్టి అడుగుతా ఉన్నాం. అది దీంతో పాటు ఇంకా ప్రధానమైన అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఈరోజు ఈ భూమండలం మీదనే ఒంటి కాలుపై తపస్సు చేసి సర్వజీవులకు జీవాధారమైనటువంటి ప్రాణాధారమైనటువంటి గంగమ్మ తల్లిని మరి ఒంటి కాలుపై కఠోరమైనటువంటి తపస్సు చేసి లక్షల సంవత్సరాల పాటు ఆ మరి తపస్సుతోని మరి గంగమ్మ ఆ శివ పరమాత్మని ఒప్పించి గంగమ్మను దివి నుండి దివికి తీసుకొచ్చినటువంటి భగీరథ మహాత్ముని మహర్షి యొక్క విగ్రహాన్ని కూడా రాజధానిలోని హైదరాబాదు నడిబొడ్డున పెట్టాలని చెప్పేసి కూడా మేము ఇంకో నాలుగో డిమాండ్గా మేము ప్రభుత్వం ముందు పెట్టాం. ఇట్లాంటి ప్రధానమైన డిమాండ్ల మీద పోరాటం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మా సగరులకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దామాషా పద్ధతిలో ఒక ఐదు నుంచి ఆరు లక్షల జనాభా కలిగినటువంటి సగరులకు ఈ ప్రభుత్వంలో పెద్దపీట వేసి మరి రాజకీయంగా కూడా అవకాశాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఆర్థికంగా డబ్బులు లేక, రాజకీయంగా రాణించలేక, చట్టసభల్లో అడుగుపెట్టలేక, ఎమ్మెల్యేలు కాక, ఎంపీలు కాక, మరోవైపు రిజర్వేషన్ల పరంగా ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక ఇంజనీర్, ఒక డాక్టర్ కాలేక మా పరిస్థితులంతా అగమ్య గోచరంగా తయారైనాయి. అట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏవైతే ఈ ప్రత్యేకమైనటువంటి ఒక బోర్డుని ఏదైతే సంక్షేమ బోర్డు ఏదైతే ఉన్నదో, నిర్మాణ రంగ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో దానికి పాలకవర్గం ఏర్పాటు చేసి దానికి సగరుణ్ణి చైర్మన్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి మరో డిమాండ్ ఉన్నది. దీంతో పాటు గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఫెడరేషన్లలో ఆ ఫెడరేషన్ అట్లనే పెట్టి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కార్పొరేషన్లు ఇచ్చిన మిగతా కులాలకు అది కాదయ్యా, మేము చెప్తా ఉన్నాం. ఫెడరేషన్లు అంటారంటే ఆర్థికంగా వెనుకబాటుకు లోనైనటువంటి చేతి వృత్తుల మీద ఆధారపడ్డటువంటి కులాలకు ఫెడరేషన్ ఇచ్చిండు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారిని అక్కడనే పెట్టేసి మరి మా ముందు ఉన్నటువంటి ఇంకా ఆర్థికంగా ఎది ఎదిగినటువంటి వాళ్ళు, రాజకీయంగా ఎదిగినటువంటి వాళ్ళు ఆ కులాలను తీసుకొచ్చి కార్పొరేషన్లు చేసి వాటికి పాలక మండలి ఏర్పాటు చేస్తా ఉన్నాడు. మేము వాళ్ళకు ఇవ్వద్దని మేము అనట్లేదు, కానీ వారికంటే ఆర్థికంగా వెనుకబాటుకు లోనైనటువంటి, సామాజికంగా గుర్తింపు లేనటువంటి, మరి ఆ రాజకీయంగా ముందడుగు వేయలేనటువంటి మాలాంటి కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఈ సగర కార్పొరేషన్తో దాంట్లో ఒక చైర్మన్, పాలక మండలిని మా వాళ్ళను నియమించినట్లయితే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఐదు వందలు వెయ్యి కోట్ల బడ్జెట్ ఇస్తే కొంత ఆర్థికంగా వెసులుబాటు కల్పించే అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ.
ఈరోజు కార్తీక వనభోజనాల మహోత్సవ సందర్భంగా మేము చెప్తా ఉన్నాము, ఈ పవిత్రమైన మాసంలో మేము కూడా ప్రతినబూనుతా ఉన్నాం. ఈ ప్రభుత్వాలు దిగి వచ్చి మా యొక్క డిమాండ్లకు సానుకూలంగా స్పందిస్తే సరే సరి, లేదంటే ఈ ప్రభుత్వాలను, ఈ రాజకీయ పార్టీలను, రాజకీయ నాయకుల సంగతి ఏందో తెలుసడానికి మేము కంకణ బద్దులమై ఈరోజు ఖచ్చితంగా మేము ఇక్కడ ఒక ప్రతిన ప్రతిజ్ఞ చేయబోతా ఉన్నాం. భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే మేము ప్రారంభోత్సవానికి మేము పునాదిగా తీసుకుంటా ఉన్నాం. వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి కోరుతూ మళ్ళొక్కసారి సభ్య సమాజానికి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సగర, జై భగీరథ.
జై జై సాగర, జై జై భగీరథ.